విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
గురుకుల పాఠశాల పదవ తరగతి విద్యార్థిని పొడపాటి కావ్య అనుమానాస్పద మృతిపై జ్యుడిషియల్ విచారణ జరపాలని ప్రజా, విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కావ్య అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ కోరుతూ నిరసన తెలిపిన ప్రజాసంఘాల నాయకులపై కక్ష సాధింపు చర్యగా పోలీసులు అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండించాలని డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సిఐటియు కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి, యువజన, ప్రజా, దళిత, కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పద్నాలుగు సంవత్సరాల పిల్ల, టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్ల ఈ రోజున ఉరిపోసుకుని చనిపోయింది. స్కూల్లోనే ప్రిన్సిపల్ గారు రూమ్ పక్కనే ఈరోజు ఉరిపోసుకుంది. దాదాపు ముప్పై నిమిషాలు ఈరోజు ఒక వీడియో వస్తుంటే ముప్పై నిమిషాల దాకా అది అడవి కాదు కదా, ఏపీఆర్ స్కూల్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జంగారెడ్డిగూడెంలో అక్కడ వందల మంది ప్రిన్సిపాల్, ఆ స్టాఫ్, విద్యార్థులు అందరూ కూడా ఉన్నారు. కాడ అంత బహిరంగంగా జరుగుతూ ఉంటే ఎవరో చూడకపోవడం అనేది చాలా బాధాకరం. దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని ప్రజా సంఘాలు అన్నీ కూడా మేము అక్కడ చెప్పాం. కోసం ప్రశ్నించే గొంతుని తొక్కేదానికోసం, ప్రశ్నించే వాళ్ళని రేపు పొద్దున ఎవరు కూడా తిరుగుబాటు చేయకూడదు, అరకూడదు, పేద పేదలకు మాట్లాడుకుంటే దళిత పిల్లలకి రక్షణ లేకుండా ఉండేదానికోసం ఈ పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా కుట్రపూరితంగా అక్రమ కేసులు పెట్టడమే కాదు, దళిత ప్రజా సంఘాల నాయకులపైన తీవ్ర తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు.
ప్రజాతంత్ర యువజన సంఘం డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ నా పేరు. ఏదైతే జంగారెడ్డిగూడెం కళాశాలలో జరిగినటువంటి మైనర్ బాలిక కావ్య న్యాయం చేయాలని చెప్పి కావ్యకు విద్యార్థి యువజన అలాగే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటాన్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ నిర్వీర్యం చేసి ఆగ ఏదైతే ప్రశ్నించే గొంతుని అక్కడ ఆ కార్యాచరణలో లేనటువంటి వ్యక్తులను కూడా, ప్రజా సంఘాల వ్యక్తులను కూడా ఇరవై ఐదు మందితో ఫిర్యాదు చేయడం జరిగింది, కేసు నమోదు చేయడం జరిగింది. కనుక తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. కావ్యకు జరిగినటువంటి ఆత్మహత్య జరిగినటువంటి సంఘటనను జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించి తక్షణమే చర్యలు తీసుకోవాలి.
మొన్ననే జంగారెడ్డిగూడెం గురుకుల పాఠశాలలో కావ్య జొన్నగు జొన్నవారిగూడెం గ్రామానికి చెందినటువంటి పొడపాటి కావ్య అనేటువంటి విద్యార్థిని, పదో తరగతి విద్యార్థిని ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. చనిపోయిన రోజు నుంచి రెండో రోజు వరకు కూడా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా జంగారెడ్డిగూడెం పోలీసు వారు ఇరవై ఐదు మంది పైన అన్యా అన్యాయంగా మరి కేసులు కట్టడం జరిగింది. ఇరవై ఐదు మంది పైన అక్రమ కేసులు కట్టడం జరిగింది. ఇటువంటి కేసుల్ని వెంటనే కట్టినటువంటి ఏవైతే కేసులు ఆ కేసులన్నింటిని కూడా తొలగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేను సిపిఐఎంఎల్ ప్రజా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మొన్న గత వారం రోజుల క్రితం జరిగిన జంగారెడ్డిగూడెం అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పొడపాటి కావ్య ఆత్మహత్య అంటున్నారు, కానీ అది ఒక విధంగా చూడాలంటే హత్య అనాలి దాన్ని. ఎందుకంటే అక్కడ టీచర్లు పోసమ్మ వగేరా రాధా అనే టీచర్లు పాపని మానసికంగా శారీరకంగా వేధించారు.
వితౌట్ కాదు, విత్ ప్రూఫ్తోనే నేను మాట్లాడుతున్నాను. ఎంఆర్ఓ గారు, విఆర్ఓ, మన సిఐ గారు కూడా ఉద్యమకారుల్ని వల్గర్గా మాట్లాడి కావ్య హత్య ఎలా జరిగింది దాని మీద ఎంక్వైరీ చేయాలి అన్నాం. ఎమ్మెల్యే గారు రావాలి, ఎస్ఐ కమిషనర్ రావాలి, అలాగే ప్రిన్సిపాల్ అందరూ కూడా వచ్చి సమా సమాధానం చెప్పాలని మేము గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ధర్నా చేశాం. కానీ దీన్ని ల్యాండ్ ఆర్డర్ ఇష్యూగా తీసుకొచ్చేసేసి ఎంఆర్ఓ గారు, సిఐ గారు వ్యక్తిగత కక్షతో కేవలం ఇది వ్యక్తిగత కక్ష ట్వంటీ ఫైవ్ నెంబర్స్ మీద కేసు పెట్టాలని చెప్పేసి అన్నారు. మీ కేసులన్నీ కూడా సిఐ గారు, ఎంఆర్ఓ గారు ఎత్తుకపోతే వెనక్కి తీసుకొని బేషరత్గా ఇరవై ఐదు మందికి బేషరత్గా క్షమాపణ చెప్పాలి ఉద్యమకారులకి.